ఇక చూస్తున్నట్లయితే GO MS number 28 dated 15 March 2024, 26.390%గా ఉన్న డిఏ 30.030%కి అయితే పెరిగింది. వీటి తాలూకా ఎరియర్స్ అయితే 3 ఇన్స్టాల్మెంట్లు అయితే చెల్లించాల్సి అయితే ఉంది. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి ఆగస్ట్ 2024, సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ ఎనబుల్ కావాల్సి ఉంది. అలాగే ఇక సెకండ్ ఇన్స్టాల్మెంట్ నవంబర్ 2024, సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ ఎనబుల్ కావాల్సి ఉంది. ఇక థర్డ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి ఫిబ్రవరి 2024, సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్ ఎనబుల్ కావాల్సి అయితే ఉందండి. సో ఇప్పుడు మొత్తం ఎరియర్స్ ఎన్ని ఉన్నాయి, ఎప్పుడు జమ అవుతాయని అయితే చూద్దామండి. ఇక చూస్తున్నట్లయితే న్యూ డిఏ ప్రజెంట్ మనం తీసుకుంటున్న డిఏ అనమాట 33.67% అప్డేటెడ్ నిధి వెబ్సైట్. అంటే ఈ నెల జీతం కొత్త డిఏతో ఈ జూలై నెలలో 33.67% కొత్త డిఏతో జీతం వేస్తారు. అలాగే పిఆర్సీ 2022 అనంతరం మనకి ఇచ్చినటువంటి డిఏ ఉత్తర్వులు, పిఎఫ్, సిపిఎస్ ఉద్యోగుల ఎరియర్స్ వివరాలు కనుక చూస్తున్నట్లయితే GO MS number 66 dated 1 May 2023, 20.020% నుండి 22.750%కి అయితే పెంచడం అయితే జరిగింది. వీటి తాలూకా ఎరియర్స్ అయితే 3 ఇన్స్టాల్మెంట్లు అయితే చెల్లించాల్సి అయితే ఉందండి. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి సెప్టెంబర్ 2023, సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ అయితే ఎనబుల్ కాలేదు. అలాగే సెకండ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి డిసెంబర్ 2023, సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ ఎనబుల్ కాలేదు. అలాగే ఇక చూస్తున్నట్లయితే థర్డ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి మార్చ్ 2024, సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ అయితే ఎనబుల్ కాలేదు. అలాగే ఇక GO MS number 113 dated 21 October 2023, 22.750% నుండి 26.330%కి అయితే పెంచడం అయితే జరిగింది. దీని తాలూకా ఎరియర్స్ బిల్స్ అయితే 3 ఇన్స్టాల్మెంట్లు అయితే చెల్లిస్తారనేసి అయితే అన్నారు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి ఏప్రిల్ 2024, సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ అయితే ఎనబుల్ కాలేదండి. సెకండ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి జూలై 2024, సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ ఎనబుల్ కావాల్సి ఉంది. అలాగే థర్డ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి అక్టోబర్ 2024, సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ అయితే ఎనబుల్ కావాల్సి ఉందండి. అలాగే ఇక GO MS number 28 dated 15 March 2024, 26.390% నుంచి 30.030%కి అయితే పెంచారండి. ఇక వీటిని కూడా 3 ఇన్స్టాల్మెంట్లు అయితే ఎరియర్స్ బిల్స్ అయితే చెల్లిస్తామని అయితే చెప్పారు. ఇక ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి ఆగస్ట్ 2024, సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ అయితే ఎనబుల్ కావాల్సి ఉందండి. అలాగే ఇక సెకండ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి నవంబర్ 2024, సిఎఫ్ఎంఎస్లో అయితే ఇంకా ఎరియర్స్ బిల్స్ ఎనబుల్ కావాల్సి ఉంది. అలాగే ఇక థర్డ్ ఇన్స్టాల్మెంట్ చూసినట్లయితే ఫిబ్రవరి 2025, సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ అయితే ఎనబుల్ కావాల్సి అయితే ఉందండి.